One crore eighty-seven lakhs thirty-six thousand five hundred is the final number. This is a this is a world record, India record.
దేశవ్యాప్తంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. గణపయ్య భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు జరిపించారు. విఘ్నాలను తొలగించే గణేశుడిని తమ బాధలను తొలగించమని వేడుకొని కానుకలు సమర్పించారు. ఇక నవరాత్రులు ముగియడంతో వినాయక నిమజ్జన ప్రక్రియ షురు అయింది. లంబోదరుడు గంగమ్మ ఒడికి చేరుకుంటున్నాడు. నగరాలు పల్లెల నుంచి మండపాల్లో ప్రతిష్ఠించిన వినాయకుడిని నిమజ్జనానికి తరలిస్తున్నారు. డప్పు చప్పుళ్లతో, ఆటపాటలతో శోభాయాత్రలో గణపయ్య భక్తులు సందడి చేస్తున్నారు. అయితే నిమజ్జనానికి ముందు గణేష్ లడ్డు వేలం వేయడం ఆనవాయితీగా వస్తుంది. వినాయకుడి లడ్డు వేలంలో దక్కించుకుంటే అదృష్టం కలిసి వస్తుందని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తొమ్మిది రోజులు పూజలు అందుకున్న లడ్డూని దక్కించుకోవాలని పోటీ పడుతుంటారు భక్తులు. ఎంత ఖర్చైనా సరే లడ్డూని సొంతం చేసుకోవాలని భావిస్తుంటారు. ఒకప్పుడు వేలల్లో వేలం ఉంటే ఇప్పుడు లక్షలు కోట్లకు చేరుకుంది. రికార్డు స్థాయి ధర పలికి హిస్టరీ క్రియేట్ చేస్తుంది గణేష్ లడ్డు. ఈ క్రమంలో హైదరాబాద్ my home భుజాలో ఇరవై తొమ్మిది లక్షలకు లడ్డును వేలంలో సొంతం చేసుకున్నారు. తాజాగా గణపతి లడ్డు ఏకంగా కోటి ఎనభై ఏడు లక్షలు పలికింది. ఈ రేంజ్లో వేలం పాట పాడటం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇంతకీ ఈ వేలం ఎక్కడ పాడారు అన్న వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ గండిపేట మండలం బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కీర్తి రిచ్ మన్ విల్లాస్లో గణేష్ చతుర్థి వేడుకలు అంగరంగ వైభవంగా ముగిశాయి. స్వామివారి నిమజ్జనానికి ముందు లడ్డు వేలం పాట పాడారు. ఈ సందర్భంగా వేలం పాట పోటీ పోటీగా కొనసాగింది. ఈ వేలంలో గణేష్ లడ్డు ప్రసాదం కోటి ఎనభై ఏడు లక్షల రూపాయలు పలికింది.
One crore eighty-seven lakhs thirty-six thousand five hundred is the final number. This is a this is a world record, India record. Whatever record you can call.
దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది గణేష్ లడ్డు ఎంత ప్రత్యేకమైందో. కీర్తి రిచ్ మ్యాన్ విల్లాస్ గణేష్ లడ్డు వేలం అన్ని రికార్డులు తిరిగి రాస్తుందని అంటున్నారు. గత ఏడాది ఇక్కడ లడ్డు కోటి ఇరవై లక్షలు పలికింది. ఈ ఏడాది ఏకంగా అరవై ఏడు లక్షల మేర పెరిగిపోవడం అందరికీ షాక్కి గురి చేస్తుంది. లడ్డు వేలం అనగానే వెంటనే గుర్తుకొచ్చేది బాలాపూర్ గణనాథుడు. గత ఏడాది బాలాపూర్ వినాయకుడు లడ్డు వేలంలో ఇరవై ఏడు లక్షలు పలికి విషయం తెలిసిందే. ఈ ఏడాది బాలాపూర్ లడ్డూని ముప్పై లక్షల వెయ్యి రూపాయలు పలికింది. ఇక IT కారిడార్లో పరిధిలోని my home భుజ అపార్ట్మెంట్లో గణేష్ లడ్డు రికార్డు ధర వేలం పాడారు. ఆదివారం నిర్వహించిన వేలంలో ఖమ్మం జిల్లా ఇల్లందుకు చెందిన ప్రముఖ బిజినెస్ మ్యాన్ ఇరవై తొమ్మిది లక్షలకు దక్కించుకున్నాడు. ప్రస్తుతం హైదరాబాద్లో భారీ ఎత్తున వినాయక నిమజ్జనం జరుగుతుంది. ఖైరతాబాద్ వినాయకుడిని చూసేందుకు భక్తులు లక్షల్లో తరలొస్తున్నారు. నిమజ్జనం వేళ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగు ఏర్పాట్లు చేస్తున్నారు.